హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు చారిత్రాత్మక విజయం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు విడుదల, పెన్షనర్లకు లక్షల్లో లాభము. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల నుండి రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు సుప్రీంకోర్టు నుండి ఒక చారిత్రాత్మకమైన హిస్టారికల్ జడ్జిమెంట్ అయితే వెలువడింది. ముఖ్యంగా కమ్యూటెడ్ పెన్షన్ కమ్యూటెడ్ పెన్షన్ తీసుకున్న అంటే సివిపి కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ తీసుకున్న వారికి ఇది ఊహించని శుభవార్తే అని చెప్పవచ్చు. దీని ద్వారా లక్షలాది మంది పెన్షనర్లకు భారీ ఆర్థిక ప్రయోజనం అయితే చేకూరనుంది. అసలు ఈ మార్పు ఏంటి అంటే, రిటైర్మెంట్ సమయంలో చాలామంది ఉద్యోగులు తమ పెన్షన్లో కొంత భాగాన్ని ముందస్తుగా కమ్యూటేషన్ రూపంలో తీసుకుంటూ ఉంటారు. దీనికి గాను వారి నెలవారీ పెన్షన్ నుండి ఎంతైతే కమ్యూట్ అమౌంట్ చేసుకొని ఉంటారో ఆ అమౌంట్ని అమౌ ఆ అమౌంట్ మొత్తాన్ని పదహైదు సంవత్సరాల పాటు అంటూ ప్రభుత్వం నూట ఎనభై నెలల పాటు రికవరీ చేసేది. కానీ తాజా తీర్పు ప్రకారంగా పాత నిబంధన పదహైదు సంవత్సరాలు అనగా నూట ఎనభై నెలల రికవరీ పీరియడ్ అనేది కరెక్ట్ కాదు. ఇది ఓల్డ్ది అనమాట, పాత నిబంధన. ఇప్పుడు కొత్త నిబంధన ఏంటంటే ఇకపై కేవలం పది సంవత్సరాల ఎనభై ఎనిమిది నెలలు అంటే నూట ఇరవై ఎనిమిది నెలలు మాత్రమే రికవరీ అనేది చేయాలి. అంటే పెన్షనర్లకు దాదాపు నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు అనగా యాభై రెండు నెలల ముందే రికవరీ అనేది తగ్గింది. ఇది నిజంగా అద్భుతమైన విషయము. కోర్టులో వేసిన పిటిషన్ వివరాలు. ఈ అంశానికి సంబంధించి కోర్టులో దాఖలైన కేసు వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. Case number C W P number two four nine zero మరియు eight double two of two thousand twenty four. న్యాయస్థానం ఈ పిటిషన్లను పరిశీలించి ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా పెన్షనర్లకు అనుకూలమైన తీర్పును వెలువరించింది. పదహైదేళ్ల నుండి ఎందుకు తగ్గించారు? అసలు లాజిక్ ఇదే. ఈ సమయాన్ని తగ్గించడానికి ప్రధాన కారణం వడ్డీ రేట్లు పడిపోవటమే. దీని గురించి వివరంగా తెలుసుకుందాం. యాక్చువల్గా గతంలో పన్నెండు శాతం వడ్డీ ఉండేది. సో ఈ పదహైదేళ్ల నిబంధన పెట్టింది అప్పట్లో కాబట్టి అప్పట్లో మార్కెట్ మరియు ప్రభుత్వ లెక్కల వడ్డీ ప్రకారం సుమారుగా పన్నెండు శాతంగా అయితే ఉండేది. ఆ వడ్డీ రేటు ప్రకారంగా పెన్షనర్ తీసుకున్న అడ్వాన్స్ మొత్తం తిరిగి చెల్లించడానికి పదహైదేళ్ల సమయం అయితే పడుతుందని లెక్కగట్టారు. కానీ ప్రస్తుతం తాజా పరిస్థితి అయితే మారింది. ఇప్పుడు ఏడు శాతమే వడ్డీ. కానీ ఇప్పుడు కాలం మారింది, వడ్డీ రేట్లు భారీగా పడిపోయాయి. ప్రస్తుతం ఇవి సుమారు ఏడు శాతం దరిదాపుల్లో ఉన్నాయి. మూడోది న్యాయస్థానం వాదన. వడ్డీ రేట్లు పన్నెండు శాతం నుంచి ఏడు శాతానికి తగ్గినప్పుడు రికవరీ పీరియడ్ కూడా తగ్గాలి కదా. తక్కువ వడ్డీ ఉన్నప్పుడు అప్పు త్వరగా తీరిపోతుంది కాబట్టి పదహైదేళ్ల వసూలు చేయడం సమంజసం కాదని దానిని పద పది సంవత్సరాలకు పది సంవత్సరాల ఎనిమిది నెలలకు కుదించాలి అని కోర్టు అయితే అభిప్రాయపడింది. మరి ఇందులో పెన్షనర్లకు ఎంత లాభం? ఈ తీర్పు వల్ల పెన్షనర్లకు లక్షల రూపాయలలో ఆదాయం అయితే అవుతుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ నెలకు పదివేల రూపాయలు కమ్యూటేషన్ కింద కడుతూ ఉన్నాడే అనుకోండి. అతనికి యాభై రెండు నెలలు ఆహ్, అనేది కోత కోత అనేది తగ్గిపోతుందన్నమాట. అంటే నాలుగేళ్ల నాలుగు నెలలు అతనికి కోత అనేది ఉండదు. అంటే సుమారుగా ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఆ పెన్షనర్‌కి లాభం అనేది ఉంటుంది. పదివేల రూపాయలు ఆహ్, పెన్షన్ సీవీపీ కింద కట్ అయ్యే వారికి ఆ లెక్కన ఆహ్, లెక్కేసుకోవచ్చు. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. వారి వారి బేసిక్‌ని బట్టి, వారు వారు చేసుకున్న కమ్యూటేషన్ మొత్తాన్ని బట్టి ఆ అమౌంట్ యాభై ఎనిమిది నెలల పాటుగా తగ్గిపోతుంది. ఆ అమౌంట్ మీరే లక్షల్లో లాభం అయితే ఉంటుంది. కావాలంటే ఆహ్, మనము ఐదు వేలు కమ్యూటేషన్ చేసుకున్నా సరే ఇందులో సగం అమౌంట్ రెండున్నర లక్షల పైనే తగ్గిపోతుందన్నమాట. సో, మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్‌కు ఇది సూపర్ గుడ్ న్యూస్. ఇది పెన్షన్ నుండి జరిగే కోత రికవరీని త్వరగా ముగిసిపోతుంది కాబట్టి త్వరగా ఫుల్ పెన్షన్ అనేది పొందే అవకాశం దక్కుతుంది. వృద్ధాప్యంలో పెరిగిన వైద్య ఖర్చులు, ఇతర అవసరాలకు ఈ మిగిలిన డబ్బు ఎంతగానో ఉపయోగపడుతుంది. గమనిక: ఈ అమలుకు సంబంధించి తదుపరి ఉత్తర్వులు, జీవో పూర్తి విధి విధానాల కోసం అయితే ఆహ్, వెయిట్ చేస్తూ ఉన్నామండి. సో, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ ద్వారా అయితే అప్డేట్‌ని మీ వరకు అయితే తీసుకొని వస్తూ ఉంటాను. సో, ఇంకా ఎవరైనా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.